నర్సరావుపేట నియోజకవర్గం రొంపిచెర్ల సంతంగుడిపాడు గ్రామంలో ఎస్సీ కాలనీ నందు పార్టీ నాయకుల ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ జెండాను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గ్రామ నాయకుల ఆహ్వానం మేరకు నర్సరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు, రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు పాల్గొని జెండాను ఆవిష్కరించారు. గ్రామానికి వచ్చిన ఎమ్మెల్యేకు గ్రామ ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు పల్లెల నాగిరెడ్డి, ప్రధాన కార్యదర్శి గాడిపర్తి సురేష్, మండల నాయకులు, గ్రామ నాయకులు పాల్గొన్నారు.
మన ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు నాయకత్వం, పేదల పెన్నిధి మన ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు నాయకత్వం.
రామారావు గారు పార్టీ స్థాపించి నలభై నాలుగో సంవత్సరం మూడు కాలనీల మీద ఇంతవరకు జెండా దింగలేదు. ఇప్పుడే కట్టాము. దీన్ని ఓపెన్ చేయడానికి అరవింద్ బాబు అరవింద్ బాబు గారు.
బాబు గారి నాయకత్వంలో జెండా జెండా ఎగరేశారు కాబట్టి మనందరం సంతోషించాలి. సంతగుడిపాడు విషయంలో అరవింద్ బాబు గారు చేసిన త్యాగానికి మనం గుర్తించి ముందు ముందు ఇంకా కొన్ని విజయాలు సాధించాలని మనమందరం ఐక్యతగా కలిసి పనిచేస్తేనే ఇది ఇట్లాంటి ఇంకా ఎన్నో సాధించగలుగుతాం. కానీ ఏదో చేశాము వదిలేసామని వదిలేయద్దు. అందరం కట్టుగా ఉండి పని చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.